హాయ్ అండి, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలా పలకరించి చాలా రోజులైంది కదండి మిమ్మల్ని. ఈ మధ్యకాలంలో నేను డైలీ వ్లాగ్స్ అయితే నేను పోస్ట్ చేయలేకపోయినాను, కాస్త పనిలో పడి. ఇదైతే జూన్ సెవెంత్ అండి, సాటర్డే. ఆ రోజు మ్యారేజ్ ఉందని చెప్పేసి అర్లీ మార్నింగే మా యాజ్ యూజువల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మాకు సాటర్డే వారం కదండి. ఈ విధంగా టెంకాయ అయితే కొట్టుకొని పూజ అయితే చేసుకున్నాము. ఇంకా గుడి దగ్గరికి పెళ్లి వాళ్ళు అయితే వచ్చారండి, మేళ తాళాలతో అమ్మవారికి పూజకి ఇచ్చారు. మాకు చౌడేశ్వరి దేవి మా ఇంటి దేవత కదండి. అమ్మని ఫస్ట్ తొలిగ్గా అమ్మని పూజించుకుని అమ్మకు పూజ చేసుకొని అక్కడ గుళ్ళో ఉన్న పాలకొమ్మని తీసుకెళ్తారండి పందిరి దగ్గర వేయడానికి. అమ్మను పూజించుకొని ఈ విధంగా అక్కడ గుళ్ళో పాలకొమ్మ అంటారండి, పందిరి దగ్గర పెడతారు. పందిరి వేసినప్పుడు పందిరి రావటానికే పెడతారండి. ఇది కొమ్మ తగిలిస్తారు. చాలా ఇంపార్టెంట్ అండి. పెళ్లి సమయంలో పందిరి వేసినప్పుడు ఈ విధంగా గుళ్ళల్లో ఉంటాయండి ఇవి పాలకొమ్మ చెట్లు అనేటివి. అక్కడ టెంకాయ కొట్టుకొని ఆ పాలకొమ్మ అయితే తీసుకొని వెళ్తారు. పక్కన మా వాడు ఇగ్నో అతి చేస్తున్నాడండి, కాస్త వాయిస్ ఓవర్ ఇస్తుంటే పిలుస్తున్నాడు, ఇగ్నోర్ చేసేయండి వాళ్ళని. ఇక్కడ ఈ విధంగా అయితే పాలకొమ్మని తీసుకెళ్తారండి, మేళ తాళాలతోనే తీసుకెళ్తారు. ఈ విధంగా అన్ మా సైడ్ అయితే ఈ విధంగానే చేస్తారండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారి వారి పద్ధతుల్లో చేసుకుంటూ ఉంటారు. ఇదైతే మా అనంతపూర్ సైడ్ అయితే ఈ విధంగానే చేస్తారండి. అది చాలా ఈ అనంతపూర్ సైడ్ ఉండే వాళ్ళకైతే ఈ విధంగానే తెలుసు. మీ మీ ప్రాంతాల్లో ఏ విధంగా చేసుకుంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా తీసుకొని వచ్చి అక్కడ పందిరి దగ్గర ఇంకా పూలు అయితే కట్టడం అయిపోలేదండి, పూలు కడుతున్నారు. ఈలోగా అక్కడ మనం తలిగేసి అంటే ఏదైనా వండిన ప్రసాదం పెట్టి టెంకాయ కొట్టి ఆ కొమ్మనైతే అక్కడ పెడతారండి. పందిరి దగ్గర అయితే పెడతారు. అది శుభకర శుభంగా ఆ పెళ్ళికి మొదలుపెట్టే దాంతో దాంతో మొదలుపెట్టి పెళ్ళిని ఆరంభిస్తారండి, పెళ్లి పనుల్ని. ఈ విధంగా మా సైడ్ అయితే ఈ విధంగా చేసుకుంటారు. ఇంకా పందిరికి అయితే పూల అలంకరణ చేస్తున్నారండి. ఇలా పాలకొమ్మ తెచ్చిన వాళ్ళకి పాదాలు అయితే కడుగుతారండి పెద్దవాళ్ళు కనుక, అది ఆచారం అండి మా సైడు. పాదాలు అయితే ఈ విధంగా వాటర్ పోసి కడుగుతారు. వాళ్ళే వాళ్ళ చేత్తో కొమ్మనైతే అక్కడ పెడతారండి పందిరి దగ్గర. ఈ విధంగా చూడండి కొమ్మని ఏ విధంగా పెడతారు అట్లా. అదొక శాస్త్రం అండి, అంతే. కింద నాటకపోయినా అందులోకి ఆల్రెడీ వేసిన దాంట్లోకి ఈ విధంగా చెక్కిచ్చేస్తారండి. అటు సైడు ఇటు సైడు రెండు వైపులా పెట్టేస్తారు. అదోండి ఆయన పెడుతున్నారు చూడండి.
మా సైడ్ అయితే మా ఆచారం ఇదేనండి. పాలకొమ్మని తీసుకొని వచ్చి పందిట్లో ఈ విధంగా పెడతారు. ఇక్కడ ఒకవైపు వంటలు అయితే అవుతూ ఉన్నాయండి. ఇంకా ముహూర్తమే పెళ్లి కొడుకుని చేసేదే కనుక జనం అయితే తక్కువే ఉంటారు కనుక ఇంట్లో వాళ్ళే అందరూ కలిసి అయితే వంట అయితే కంప్లీట్ చేశారండి. పప్పు, రసము, పాయసము, అన్నము, తర్వాత పెరుగు, ఈ విధంగా చిత్రాన్నం అంటే లెమన్ రైస్, మా సైడ్ అయితే చిత్రాన్నం అని అంటారు. ఈ విధంగా వంటలు అయితే ఓవైపు అవుతూ ఉన్నాయి. ఇంకోవైపు ఇంట్లో అయితే అమ్మవారికి అయితే రెడీ చేశారండి. చౌడేశ్వరి అమ్మవారిని ఇంట్లోనే ఈ విధంగా అంటే పెసరబ్యాళ్ళు అన్నం కలిపి వండి అదేమంటాం మనము, ఒక ఒక సైడ్ అయితే అత్తిసురు అంటారండి, ఇటు సైడ్ అయితే పులగం అంటాము. దాన్ని ఈ విధంగా వండి ముద్దలుగా తయారు చేసి వాటిని అలంకరించుకొని పెళ్లి కూతురికి ఏమన్నా బంగారు చేసింటనో లేదా పెళ్లి కొడుకు ఏమన్నా చేసింటనో వాటికి అలంకరించి కొత్త వస్తువులు ఈ విధంగా అమ్మవారికి పూజించుకొని టెంకాయ అయితే కొట్టుకుంటారండి. ఈ విధంగా రెడీ చేస్తుంటే ఓవైపు నేను సరదాగా ఆ విధంగా అందరినీ చూపిస్తున్నాను. అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోగానే చూడండి ఆ వైపు పెళ్లి కొడుకు వాటర్ అయితే వేస్తున్నారు. అప్పటికే అందరివి భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. పెళ్లి కొడుకుని చేసేది కూడా అయిపోయింది. అది నేను క్లిప్పింగ్ తీయలేకపోయినాను, అక్కడ లేకుండా పక్కకు వెళ్ళిపోయేసరికి నేను అది తీయలేకపోయినానండి. ఈవినింగ్ రిసెప్షన్కి అయితే రెడీ అయిపోయాము. ఈ విధంగా ఇదైతే కంచిపట్టు శారీనేనండి, ప్యూర్ పట్టునే. నేను ధర్మవరంలో తెచ్చుకున్నానండి. ఎయిట్ థౌజండ్ పడింది నాకు. అంటే మగ్గం దగ్గర వెళ్ళి డైరెక్ట్గా తీసుకున్నాను కనుక వ్యూవర్స్తో మాట్లాడి నాకు తక్కువకి వచ్చింది. కానీ బయట అయితే at least ten fif twelve thousand అట్లా పడుతుందంటండి బయట మనం షాప్స్లో తీసుకుంటే. నేను డైరెక్ట్ మగ్గం దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను కనుక నాకు ఎయిట్ థౌజండ్ అయితే పడింది, ప్యూర్ అండి. ఇదండి ఈ విధంగా సెవెన్ కల్లా బయలుదేరిపోయాము. సెవెన్ కల్లా కళ్యాణ మండపం దగ్గరికి చేరుకున్నామండి. ఇదైతే మాకు అనంతపూర్లో ఫస్ట్ రోడ్ అండి, చాలా ఫేమస్ అది ఫస్ట్ రోడ్డు శివాలయం అండి. శివాలయం ఉంటుంది ఫేమస్. అందుకు కొంచెం ముందుగా అమ్మవారి దేవాంగ కళ్యాణ మండపం అని ఉందండి, అక్కడైతే జరిగిందండి కళ్యాణం. అనంతపూర్లో ఉండే వాళ్ళకైతే ఈ దేవాంగ కళ్యాణ మండపం బాగా ఐడియా ఉంది. పెళ్లి కూతురు వాళ్ళు వస్తే వాళ్ళకు welcome అని టపాసులు అయితే పేల్చారండి. ఈ విధంగా లోపలికి వచ్చి ఇంక అందరూ కలుస్తాం కదండి, ఇంకా కబుర్లు ఎక్కలేని కబుర్లన్నీ పెళ్ళి ఏం చూస్తామో కానీ మన కబుర్లు ఎక్కువగా ఉంటాయి కదండి. అంటే ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు మన రిలేటివ్స్ అందరూ కలుస్తారు కదా, పెద్దమ్మలు, పిన్నమ్మలు, అత్తలు, మామలు, అక్కలు. చూడు మా అమ్మమ్మ అక్కడ కూర్చుని చూడండి. అంటే నాకు అక్కడ లైటింగ్ ఎక్కువగా ఉండడంతో ఫ్రంట్ కెమెరా ఎక్కువ నాకు సరిగా రావట్లేదు. దాన్ని మా పిన్ని ఆమె కొడింలో ఉంటుంది ఆ పిన్ని. అందరూ కలుస్తాం కనుక మన కబుర్లే ఎక్కువ.
పెళ్ళి కంటే ముందు ఈ చీర ఏమిటి, ఈ నగలు ఏమిటి అని అందరికి సహజమే కదండి ఆడవాళ్ళకి. తిన్ మా తమ్ముడు భార్య అండి, అమ్మాయి బెంగళూరులో ఉంటుంది కదా. అదండి వెనకలు కూర్చున్నాడు బాలాజీ. అమ్మాయి పేరు పుష్ప అండి, మా తమ్ముడు భార్య అమ్మాయి. ఎవరి బాధలు, ఎవరి ఫోన్లు వాళ్ళవి, ఎవరి ఫొటోస్ వాళ్ళవి, సెల్ఫీలు. మామూలుగా రెడీ అయింటాం కనుక చూడండి రష్ మామూలుగా లేదండి. లైన్లో నిల్చున్నారు చూడండి భోజనాలకి. రష్ అయితే చాలా ఉందండి. రైస్ తెచ్చుకోవడానికే మినిమం ట్వంటీ మినిట్స్ పట్టింది. రష్ ఫుల్ అయితే వచ్చేసారండి. రష్ ఈవినింగ్ రిసెప్షన్కే వచ్చినారు, ఎందుకంటే అర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకే ఉంది మ్యారేజ్, అందుకని అందరూ రిసెప్షన్కే వచ్చారు. చూడండి మా వాళ్ళందరూ భోంచేస్తున్నారు. నేను నేను భోంచేసి బాబుకి తినిపించేసి ఇక్కడైతే అందరికీ వీడియో తీస్తున్నానండి. అంతే కదండి, బంధువులు అన్నాక ఇంకా లాస్ట్కే తింటారు కదా, వీళ్ళందరూ తింటున్నారు. ఇదండి ఇంకా మళ్ళీ భోంచేసిన తర్వాత అంటే పెళ్లి కూతురు వాళ్ళు లేట్గా వచ్చారండి, అందుకని కాస్త రిసెప్షన్ లేట్ అయింది. అందుకని ఫస్ట్ భోజనాలు కానిచ్చేసి దాని తర్వాత రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా అందరు వెళ్ళి ఒక్కొక్కరుగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. అంతే కదండి, మన ప్రజెంట్ కనిపించాలి కదా. ఒక ఫోటో వచ్చామనుకోండి మన ప్రజెన్స్ ఆఫ్ కనిపిస్తుంది, అంటే వాళ్ళు గుర్తుగా కూడా ఉంటుందనుకోండి. చూడండి లక్కగాడు ఫోటోకి మట్టుకి అక్కడికి ఇక్కడికి చూస్తూ ఉంటాడు వాడు. పిల్లలంటే అంతే కదండి. ఒక ఫోటో దిగామనుకోండి అమ్మయ్య రిసెప్షన్ అయిపోయింది అనిపించుకుంటుందండి మన వరకు. ఇంకా పిల్లల్ని వేసుకుని వచ్చింటాం కనుక ఇంకా తొందరగా ఇంటికి వచ్చి అయితే పడుకున్నాను. అప్పటికే లెవెన్ అయింది. అర్లీ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ లేచి దబదబా రెడీ అయిపోయి, అందుకేనండి శారీ కట్టుకుంటే లేట్ అవుతుందని చెప్పేసి డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళాను నేను సింపుల్గా. అంటే ఎక్కువ రష్ అయితే లేదు, ఈవినింగే బాగా జరిగింది కనుక అందుకని మంచి శారీ అయితే కట్టుకొని వెళ్ళానండి. అర్లీ మార్నింగ్ అయితే డ్రెస్తోనే అడ్జస్ట్ అయిపోయాను, సరిపోతుందని. తిని మా చెల్లెలు కూతురండి, మా పెద్దమ్మ మనవరాలు పాప వీడియో తీసుకుంటుంది. ఇదండి తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల అంటూ అబ్బాయి అయితే తాళి కట్టేస్తున్నాడు. ఆ సుముహూర్తం రానే వచ్చింది. సెవెన్ సెవెన్ థర్టీ కల్లా పెళ్ళి అయితే అయిపోయిందండి. సెవెన్ థర్టీకి ముహూర్తం ఉండింది తాళి కట్టే సమయము. అమ్మాయిది గోరంట్ల అండి, బా పెళ్ళి కొడుకు తరఫు వాళ్ళం మేము. ఇదండి మా లావణ్య, అంటే పెళ్ళి కొడుకు వదిన అనమాట. మా చెల్లెలు మరిదిదేనండి పెళ్ళి. ఇంతవరకు పెళ్ళి ఎవరిదో చెప్పలేదు కదండి నేను. మా చెల్లెలి మరిదిదండి పెళ్ళి. అందుకే అలా సింపుల్గా అయితే పెళ్ళి తీశాను. మాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా అని మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియో మీకు షేర్ చేసుకుంటున్నాను. మెమొరబుల్గా ఉంటుంది కదా, అందరూ సరదాగా వచ్చినట్టుగా, పిల్లలకు కూడా గుర్తుగా ఉంటుంది కదా మేము అప్పుడు ఎలా ఉన్నామని వాళ్ళు కూడా చూసుకుంటారు కదా. Okay friends, చూడండి, మనం ఎక్కడున్న ఫొటోస్ తీసుకోవడము. ఇక్కడైతే తలంబ్రాలు వేసుకుంటున్నాను వేసుకుంటున్నారండి. చూడండి, మా సైడ్ అయితే ఈ విధంగానే పోసుకుంటారండి తలంబ్రాలు. ఓకేనండి, తలంబ్రాలు అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. లైక్ చేయండి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టే పోస్ట్ వస్తుంది మీకు, నేను పెట్టే వీడియో మీకు వస్తుంది. Okay friends, take care, bye, thanks for watching.